2014 నుంచి 19 వరకు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఓటమిలో మేజర్ షేర్ ఏంటంటే కార్యకర్తలకి, నాయకులకి అత్యధిక ప్రిఫరెన్స్ ఇచ్చి ప్రజలకి పూర్తి స్థాయిలో ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేకపోయాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి పార్టీ కార్యకర్తలు అయితే బాగు చేయండి, పార్టీ కార్యకర్తలు అయితే అవసరం లేదని చెప్పి జన్మభూమి కమిటీల ద్వారా వాళ్ళని దూరం పెట్టడం జరిగింది ప్రజలు. ఇదే కారణంతో చంద్రబాబు నాయుడు గారు మేజర్ షేర్ అనేది ఓడిపోవడం జరిగింది. 2019 తర్వాత దీన్ని సరి చేసుకుంటూ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడొద్దు, ప్రాంతం చూడొద్దు, ఏది చూడొద్దు, క్రెడిట్ అనేది ఎవరు ఏ పని చేస్తే వాళ్ళే తీసుకోండి అని చెప్పి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా కులం వద్దు, ఏమొద్దు, ప్రజలు అవసరమైతే వాళ్ళు అర్హులైతే వాళ్ళు చేసేయండి అని చెప్పి కలెక్టర్లకి, అధికారులకి మంచి స్వేచ్ఛని ఇచ్చారు. ఆ తర్వాత రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన వచ్చిన విమర్శ ఏంటంటే కార్యకర్తలని, నాయకుల్ని పూర్తి స్థాయిలో పట్టించుకోలేదు. ఇదే మేజర్ షేర్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కారణమైంది. ఈ రెండింటిని పూర్తి స్థాయిలో హ్యాండిల్ చేసి ఒక నాయకుడు పూర్తి స్థాయిలో ముందుకెళ్ళాలంటే అది నాకు తెలిసి మన రాష్ట్ర బడ్జెట్కి అయితే సరిపోదు. మన రాష్ట్ర బడ్జెట్కి అయితే సరిపోదు. Because ఎందుకంటే అది రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో జరిగింది పర్ఫెక్ట్గా. ఇంకా నాకు తెలిసి ఎవరు హయాంలో జరగల. ఉద్యోగుల్ని సంతృప్తి చేస్తూ వాళ్ళ అధికారాలని కాపాడుతూ తర్వాత కార్యకర్తల్ని, నాయకుల్ని వాళ్ళ హోదాని కాపాడుకుంటూ పూర్తి స్థాయిలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగింది. అప్పుడంటే కేంద్ర బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ అంతా సమానంగా ఉంది. అప్పుడప్పుడే IT industry అనేది పూర్తి స్థాయిలో ఎదుగుతూ ఉన్న క్రమంలో రాజశేఖర రెడ్డి గారికి సాధ్యమైంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అది మ్యాక్సిమం చేయలేకపోవచ్చు. ఎందుకు ఈ మాట అంటే ఉన్న బడ్జెట్ని వీళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాల అమలుకి దాన్ని పెట్టాలి. మాట తప్పలేక వీళ్ళకి న్యాయం చేయలేరు, ఇటు పక్క కార్యకర్తలు న్యాయం చేయలేరు, రెండు ఒక తాటి మీద తేలేరు. నాకు తెలిసినందుకు అందుకనే ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు అన్నారు స్పష్టంగా, ఆయన విజనరీ కాబట్టి అన్నాడు. రేపు ఈసారి కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతే మీరు ఎప్పుడు ఆ కలెక్టర్లు కానీ అధికారులు ఎప్పుడు శాశ్వతంగానే ఉంటారు, మేమే రేపు భవిష్యత్తులో అసెంబ్లీకి రాలేము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మన తమిళనాడు ఎలక్షన్లా తయారైపోయింది. రాష్ట్ర బడ్జెట్కి ఉన్న అవసరాలకి వాళ్ళు కూడా ఏంటంటే సంక్షేమ పథకాలు విపరీతంగా పెంచేసుకున్నారు. పెంచేసి అవన్నీ అమలుకి అబ్బసబ్బలు పడుతూ అధికారులని, కార్యకర్తలని ఒక పక్క అసలు హ్యాండిల్ అనేది సరిగ్గా చేయలేక వాళ్ళు ఈ 5 ఏళ్ళు ఒక టర్ము, ఈ 5 ఏళ్ళు ఒక టర్ము, ఈ 5 ఏళ్ళు ఒక టర్ము అనేది ఎవరికి వాళ్ళ అధికారం ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంది. బహుశా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ 5 ఏళ్ళు అనేది కత్తి మీద సాము. ప్రజలకు న్యాయం చేయలేక కార్యకర్తలకి, అధికారులకి వాళ్ళకి న్యాయం చేస్తే వీళ్ళకి కోపం, వీళ్ళకి న్యాయం చేస్తే వాళ్ళకి కోపం, రెండింటి మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సతమతం అవబోతుంది రానున్న రోజుల్లో. ఇది కానీ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి ఆ వ్యక్తి నయం కదా అనిపించే మాటలైతే నాకు అనిపించింది. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్ సమావేశంలో క్లియర్ కట్గా చెప్పారు, మనం అంతిమంగా న్యాయం చేయాల్సింది ప్రజలకి, ప్రజలు అర్హులైతే వాళ్ళు చేయండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు లేదా కార్యకర్తలు వాళ్ళు ఎవరు మాట్లాడద్దు, డైరెక్ట్ పవర్స్ అనేది మీకే ఇస్తా అని చెప్పి నాడు కలెక్టర్ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే మనకు డైరెక్ట్ కావాల్సిన బెనిఫిషరీలు అనేవాళ్ళు ప్రజలే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి మీరు ఏది చేయాలన్నా అధికారులు కానీ ఎవరైనా కలెక్టర్లు కానీ ఎమ్మెల్యేలు చెప్తేనే చేయండి, ఎమ్మెల్యేలకు పవర్స్ ఇచ్చేసేయండి అంటే ఇక్కడ సంక్షేమ పథకాలు అవన్నీ విషయంలో ఎమ్మెల్యేలదే అథారిటీ, కలెక్టర్లు వీళ్ళు ఎవరిది కాదు. అంటే అర్హులు ఉన్న వాళ్ళకి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అర్హత ఉన్నా కూడా పొలిటికల్ వాళ్ళు చెప్తేనే చేయండి, ఆ క్రెడిట్ అనేది వాళ్ళకి ఇవ్వండి అని చెప్పడంతో నాకు అనిపించిన మాట ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మారలేదు. 2014 నుంచి 19 వరకు ఆయన పందా కార్యకర్తల నాయకులు, ఇప్పుడు 2024 నుంచి అదే పందాలో 29 వరకు ఆయన వెళ్ళబోతున్నాడు అనేది మాత్రం నాకు ఇక్కడ స్పష్టంగా అర్థమైంది. ఇక కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఇంప్లిమెంటేషన్ గురించి మాట్లాడాడు. ఆ ఇసుక ఇంప్లిమెంటేషన్ గురించి నాకు అనిపించిన మాట ఏంటంటే, మీరు చక్కగా చేయండి, మీరు చక్కగా చేయకపోతే కష్టం, మీ ప్రజలకు మీరు అర్థమైతే చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు చట్టం చేసి అధికారులు అనేవాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఇది ఏ ప్రభుత్వం చేయాలి. కానీ మీ చట్టమే కరెక్ట్ లేనప్పుడు ఇంకా అధికారులు ఏం చేస్తారు? ఎందుకంటే ఈ చట్టం జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇసుకే ఈరోజు మీరు ఆధార్ కార్డు మీద ఇస్తున్న టన్నేజ్ కానీ, టన్నేజ్కి ఇంత రేట్ అని చెప్పడం కానీ, ఒక స్టాక్ పాయింట్ కానీ, ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఫస్ట్ టైం తీసుకొచ్చిన ఒక విధి విధానాలు. ఇంత ఇస్తాం, ఇన్ని టన్నులు ఇస్తాం అని చెప్పి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాడు విమర్శించారు, ఈ చట్టం బాగాలేదు, అసలు ఈ జీవో బాగాలేదు, అసలు ఇసుక వ్యవస్థ నడిపే విధానం బాగాలేదు, ఇసుక దోచేసుకుంటున్నారని. ఇప్పుడు నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంతా ఆన్లైన్ ఇసుక, ప్రతిదీ కూడా ఎంత టన్ను ఎవరికి అమ్మాం ఏది మీరు అదే నేను చెప్పారు. మరి అధికారుల మీద పడితే అధికారులు నాడు మీరు అది తప్పు విధానం అని చెప్పారు, మీరు ఇప్పుడు మరి దాన్ని అధికారులు ఎలా రైట్ చేస్తారు? అంటే అధికారులకి స్వేచ్ఛ అనేది లేదు, అధికారులకి పూర్తి స్థాయిలో ఫ్రీ హ్యాండ్ అనేది మీరు ఇవ్వలేకపోతున్నారు అనే అర్థం. మీ ఇష్టం, మీరు ప్రజలకు మీరే అర్థమైతే చెప్పండి అంటే చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఏం చట్టం తీసుకొచ్చారు, ఇసుక పాలసీ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ నచ్చలేదు, మీ పాలసీ మేము అంతకు మించి మెరుగ్గా తెస్తాం, ఉచిత ఇసుక అన్నారు. ఉచిత ఇసుక మరి ఎందుకు పెట్టాలని డబ్బులు అంటేనే ఆహా మీరు కలెక్టర్ మీరు చెప్పేయండి అంటారు. ఇది అర్థం కాదు. నాకు తెలిసినంత వరకు అధికారులకు అనేది ఫ్రీ హ్యాండ్ అనేది ఉండాలి. ఫ్రీ హ్యాండ్ అనేది వాళ్ళకి చేయలేకపోతే ఎవరు ఏం చేయలేరు. చంద్రబాబు నాయుడు గారు అధికారులని తిడతారు ప్రభుత్వంలో ఏదైనా అని చెప్పి గతంలో విమర్శ ఉంది, నాడు కూడా అదే చేస్తాడు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలో ఉన్నప్పుడు కలెక్టర్ సమావేశంలో ఏమన్నాడు విన్నాను.
నేను మీ అందరితో కూడా నేను ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు మాత్రం దయచేసి మీ అందరితో కూడా నేను చెప్తా ఉన్నా, కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, రాజకీయాలు కానీ, పార్టీలు కానీ ఇవేవి కూడా చూడొద్దండి. ప్రతి ఒక్కరికి అందాలి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చేరాలి. మనకు ఓటు వేయని వాళ్ళకు కూడా మనం మంచి చేయాలి. ఎన్నికలు అయ్యేదాకే రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ మన వాళ్ళే. స్పెషలీ ఇటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఏదన్నా అందించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఇది.
నేను ఒకటే చెప్తున్నా, this is a political governance. మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి పొలిటికల్ గవర్నెన్స్ మాకు ఒక మ్యాండేట్ ఇచ్చారు. ఏదైనా ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు ఆ సమస్య పరిష్కారం చేయడం, ఆ క్రెడిట్ వాళ్ళకి ఇవ్వడం. 5 ఏళ్ల తర్వాత మీరు అక్కడ ఉండరు, మీకు ఆ క్రెడిట్ అవసరం లేదు.
అంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అదే పందాలో వెళ్ళబోతున్నారు. అర్హతకి ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పింది వాళ్ళే చేసేయండి, వాళ్ళు చూపిస్తేనే చేసేయండి, ఆ క్రెడిట్ వాళ్ళకి ఇచ్చేయండి. అంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ జన్మభూమి కమిటీలు అనేది తీసుకురాబోతున్నాడా, ఈ వాలంటీర్ వ్యవస్థ తీసేసి ఏమన్నా ఆలోచన తీసుకొని చేస్తున్నాడా, అది కూడా మనం ఆలోచించాల్సిన విషయం అది.